Hi everyone. How are you all? చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ లేబర్ లాస్ లెసన్ స్టార్ట్ చేయడం జరిగింది. సో, చాలామంది స్టూడెంట్స్ పర్సనల్‌గా messages and calls and mail చేస్తున్నారండి. ఒకసారి రివిజన్ చేయమని చెప్పేసి. సీ గైస్, నేను మీకు ఇప్పుడు మీకు నవంబర్ 30th exam ఉంది కదా! నేను మీకు ఆల్రెడీ ఇంపార్టెంట్ లాస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను 3 ఇయర్స్ బ్యాక్, 4 ఇయర్స్ బ్యాక్ పెట్టడం జరిగింది డీటెయిల్డ్ ఎక్స్‌ప్లనేషన్‌లోని. దానిలో ఏమైనా డౌట్స్ ఉంటే గనుక నాకు పర్సనల్‌గా మెయిల్ చేయండి. I will clear that. Okay. మళ్ళీ దాని మీద ఒక స్మాల్ వీడియో చేసి ఆ పర్టిక్యులర్ పోర్షన్‌ని మాత్రమే కవర్ చేస్తూ ఒక వీడియో చేసి పెడతాను మీకు. అదే విధంగా ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆల్రెడీ మొబైల్ అప్లికేషన్‌లోని నోట్స్ ఏదైతే సెండ్ చేశానో మీకు అందరికీ, దానిలో ఉన్న నోట్స్‌లోని లాస్ట్ పేజ్‌లోని అప్‌డేటెడ్ వాల్యూస్‌తోని మీకు ఇన్ఫర్మేషన్‌ని ఫార్వర్డ్ చేయడం జరిగింది. హ్మ్. సో, ఇప్పుడు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కొన్ని లాస్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అవి లైక్ సినాప్సిస్ లాగా అనుకోండి. హ్మ్. లేబర్ లాస్ కానివ్వండి, జనరల్ accountingprinciples కానివ్వండి, లేకపోతే సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కానివ్వండి, ఏమైనా సరే ఏదైనా ఒక స్పెసిఫిక్ టాపిక్ మీరు చదువుతున్నప్పుడు ఇది అర్థం కావట్లేదు అని అనుకుంటే గనక వెంటనే మనకి చాట్ బాక్స్‌లోని మెసేజ్ చేయండి. ఎగ్జిక్యూటివ్స్ రెస్పాండ్ అవుతారు. క్లియర్? సో, ఇంకా కొంతమంది అడిగిన డౌట్స్ ఏంటంటే, మేడం, 4 లేబర్ లాస్, లేబర్ కోడ్స్ వచ్చేసాయి కదా! సో, అది చదవాలా? లేకపోతే ప్రీవియస్ లాస్ అని చదవాలా అంటే, ఏవైతే మనకి 29 లేబర్ లాస్‌ని కన్జ్యూమ్ చేసేసి వాటిని సెగ్రిగేట్ చేసేసి 4 లేబర్ కోడ్స్‌గా చేశారో that's fine. But కానీ అవి ఇంప్లిమెంటేషన్ ఇంకా జరగలేదు. ఓకే. ఇంకా అప్రూవల్ అయిపోయింది. అంతా అయిపోయింది. కానీ స్టేట్స్ నుంచి వాళ్ళ వాళ్ళ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్‌తోని కొత్తగా లేబర్ ఫార్మ్స్ అనేవి ఇంకా ఫాలో అవ్వలేదు కాబట్టి ఇంకా ఇంప్లిమెంటేషన్‌లోకి రాలేదు. అయితే ఈ 29 లేబర్ లాస్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఓల్డ్ లాస్ లేదా అది మనకి కోర్ అవుతుందన్నమాట న్యూ లేబర్ లాస్‌కి. ఈ న్యూ లేబర్ కోడ్‌కి సంబంధించి కావాల్సిన అన్ని ఫంక్షనాలిటీస్ గాని, మేజర్‌గా ఫౌండేషన్ అనుకోండి. ఓల్డ్ లాస్ అన్నీ కూడా ఫౌండేషన్ కిందకొస్తాయి. అంటే like for example Payment of Wages Act కావచ్చు, మినిమమ్ వేజెస్ యాక్ట్ కావచ్చు, Factories Act, Industrial Dispute Act, Trade Union Act, maternitybenefitact ఇలా ఇయర్స్ వైస్ కొన్ని కొన్ని ఫంక్షనాలిటీస్ ఉన్నాయి గదా! వాటిలో ఉన్నటువంటి స్పెసిఫిక్ డేటా గాని, డెఫినిషన్స్ గాని, ఫ్యాక్చువల్ క్వెషన్స్, ఫ్యాక్చువల్ డేటా అంటే ఇయర్స్ గాని, ప్రొవిజన్స్ ఇవన్నీ కూడాను కొన్ని తీసుకొని న్యూ లేబర్ లాస్‌ని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఏవైతే న్యూ లేబర్ లాస్ ఉన్నాయో మనకి, అవేంటి మనకి Code on Wages 2019, Industrial Relation Code 2020, అలాగే OSH, అలాగే సోషల్ సెక్యూరిటీ 2020. ఓకేనా? దీనిలో కొన్ని లాస్, దీనిలో కొన్ని లాస్ సెగ్రిగేట్ జరిగింది. అంటే మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చదివినప్పుడు ఈజీ క్వెషన్ వస్తుందండి ఖచ్చితంగాను. This law subsumed under which labour code, new labour code అని అడగొచ్చు. ఓకేనా? Or which is not following అని కూడా అడగొచ్చు. ఓకే.
అండ్ ఈ పర్టిక్యులర్ సెషన్‌లో నేను మీకు payment of wages act గురించి చెప్తానండి. జస్ట్ ఒక 10 పాయింట్స్ మీరు రీకాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ I am showing that మన మొబైల్ అప్లికేషన్‌లోని, సీ this, mobile అప్లికేషన్‌లోని మీకు కంటెంట్ అనే పేజ్‌లోని డౌన్‌లోని మీరు ఇది ఓన్లీ మొబైల్ అప్లికేషన్ అండి. సో, డౌన్‌లోడ్ చేసుకున్న తర్వాత EPFO new batch 2025 ఉంటుంది. సో, దానిలోని మీరు వెళ్తే గనుక మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఏవైతే స్పెసిఫిక్‌గా క్లాసెస్ చేసి పెట్టానో అవన్నీ ఉంటాయి. రైట్? ఇందులో లేబర్ లాస్‌లోని కూడాను ఏదైనా మిస్ అయితే నాకు చెప్పండి. ఆహ్, పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్‌కి ఈ నోట్స్ నేను పెట్టడం జరిగింది. It's consisting of 9 pages ఉంది. ఫస్ట్ ఈ 9 పేజెస్‌ని పర్ఫెక్ట్‌గా చదవండి. చదివిన తర్వాత ఒక 3, 4 టైమ్స్ థరోలీ అయిపోయిన తర్వాత అప్పుడు మీరు చదవాల్సింది ఏంటంటే గనక లాస్ట్ సినాప్సిస్ పేజ్ చదవండి. ఓకే. సో, ఇందులో మీరు కవర్ చేయాల్సింది ఏంటంటే పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్‌లోని coverage and scope. Central government అనే అది దేనికి అప్రోప్రియేట్ అంటే గనక రైల్వేస్‌కి, ఎయిర్ ట్రాన్స్‌పోర్ట్‌కి, మైన్స్‌కి అండ్ ఆయిల్ ఫీల్డ్స్‌కి సెంట్రల్ గవర్నమెంట్ అండి. Remember this point. మొత్తం ఎంటైర్ డాక్యుమెంట్‌లో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ నేను మీకు ఇప్పుడు ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే. ఒకసారి ఎగ్జామ్‌లోని mines comes under which government అని అడగడం జరిగింది. అందరూ స్టేట్ గవర్నమెంట్ అని పెట్టారు. So, it's comes under central government. And other all other మళ్ళీ ఇక్కడ మేడం మరి స్టేట్ గవర్నమెంట్ అంటే ఏమొస్తాయి మనకి అంటే గనుక స్టేట్ రిలేటెడ్ ఏవైతే ఎస్టాబ్లిష్‌మెంట్ ఉంటాయి కదా! అలాగే ప్రైవేట్ సెక్టార్ ఇండస్ట్రీస్ ఉంటాయి. మ్యానుఫ్యాక్చరింగ్ గాని, రీటైల్ గాని, IT firms ఆ స్టేట్‌కి సంబంధించినవి అవన్నీ కూడాను state government is appropriate authority అవుతుందన్నమాట. Payment of wages act 1936లోని. సెంట్రల్ గవర్నమెంట్‌లోని mines, railways, oil fields, major ports ఏవైతే ఉన్నాయో ఎయిర్ ట్రాన్స్‌పోర్ట్ గాని, బ్యాంకింగ్ గాని, ఇన్స్యూరెన్స్ కంపెనీస్ గాని, అలాగే పబ్లిక్ సెక్టార్‌కి సంబంధించిన అన్ని కూడా మనకి సెంట్రల్ గవర్నమెంట్ అండర్‌లోకి వస్తాయి. Okay. So, hope that point is clear. Next wages దగ్గరికొచ్చినప్పటికి, ఇక్కడ వేజ్ దగ్గరికొచ్చినప్పటికి ఒకటే పాయింట్ గుర్తుపెట్టుకోండి. మీకిచ్చిన ఫస్ట్ డాక్యుమెంట్‌లో 18,000 ఉంటుంది. అది రాంగ్. ఇప్పుడు యాస్ పర్ 2017 ప్రకారం పెరిగినటువంటి అమౌంట్ ఏంటంటే 24,000 rupees. Okay. And fixation wage period ఉంటుంది కదా! ఆ వేజ్ పీరియడ్ అనేది ఖచ్చితంగా 1 మంత్‌కి మించి ఉండకూడదు. It should not sorry it cannot exceed the 1 month. Okay. And time of the payment. Time of payment ఎలా ఉండాలి అంటే వాళ్ళకిచ్చిన సాలరీస్ గాని, అవి గాని లెస్ థాన్ 1000 వర్కర్స్ అయితే ఎలాగా? గ్రేటర్ థాన్ 1000 వర్కర్స్ అయితే ఎలాగా? ఆన్ టర్మినేషన్ are closure టైమ్‌లో ఎలాగా? అని 3 పాయింట్స్ కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక పర్టిక్యులర్ ఇండస్ట్రీని క్లోజ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు సెకండ్ డేలోని, సారీ, ఇండస్ట్రీ క్లోజ్ కాదు. ఇండస్ట్రీలో నుంచి వాళ్ళని తీసేస్తున్నప్పుడు, టర్మినేషన్ చేస్తున్నప్పుడు లేదా క్లోజర్ టైమ్‌లోని కూడాను ఏంటంటే సెకండ్ డేనే వాళ్ళకి యొక్క సాలరీస్ గాని అన్నీ కూడాను సెటిల్ చేసేయాలన్నమాట. ఓకే. టెర్మినేషన్ అయినా చేయొచ్చు. లేదా ఇండస్ట్రీ అని క్లోజర్ చేసే సిట్యుయేషన్‌లోనే. క్లియర్?
అలాగే లెస్ థాన్ 1000 వర్కర్స్ ఉంటే within seventh day of the next month and greater than 1000 workers ఉంటే గనుక వితిన్ 10th day. ఆ పాయింట్స్ కూడా గుర్తుపెట్టుకోండి. అలానే నెక్స్ట్ మోడ్ ఆఫ్ పేమెంట్ అనేది ఇక్కడ బ్యాంక్ ట్రాన్స్‌ఫర్ చేయొచ్చు. క్యాష్, కాయిన్స్, కరెన్సీ, చెక్ రూపంలో ఇవ్వచ్చు. అండ్ డిడక్షన్స్ ఏమైనా చేయొచ్చా అంటే గనక సమ్ పాయింట్ ఆఫ్ వ్యూ వరకు కూడా డిడక్షన్స్ చేయొచ్చు. ఫైన్స్ ఇంపోజ్ చేయొచ్చు. అబ్సెన్స్ ఉంటుంది. ప్రావిడెంట్ ఫండ్, లోన్స్, ఇన్స్యూరెన్స్ ఇవి కూడా కటింగ్ చేయొచ్చనమాట. రైట్? అండ్ ఫైన్స్ విషయానికొచ్చినట్లయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఫైన్స్‌లోని fines should not imposed on workers less than 15 years. Okay. ఈ point is very important. 15 years తక్కువ అంటే బిలో ఉన్న ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఫైన్ అనేది we should not impose. Fine should not impose on less than 15 years. Okay. So, what is this point ఎగ్జాక్ట్‌గా అంటే గనక an employer is legally prohibited from levy on monetary fine as a penalty కావచ్చు on an employed persons who is under the age of the 15 years అన్నమాట. ఈ పాయింట్ యాస్ it ఈస్‌గా అండర్‌లైన్ చేసుకొని చదవండి. ఓకే. రిపీట్ చేస్తాను చూడండి. An employer is legally prohibited from laying any monetary fine as a penalty on an employed person who is under the age of 15 years. ఇది not only for EPFOExam అండి. డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ చాలా మంది అప్రోచ్ అయ్యారు. అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్‌కి లేబర్ లాస్ అనేది కాన్సెప్ట్ ఉందా అని కూడాను నాకు తర్వాత తెలిసిందనమాట. సో, ఎవ్వరికైనా సరే ఇది యూజ్ అవుతుంది. ఈ పాయింట్‌ని మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే. సో, లీగల్ ప్రొటెక్షన్ వాళ్ళకి ఉంటుంది. ఖచ్చితంగా who is minors వీళ్ళని మనకి మైనర్ అనే డెఫినిషన్ లో కూడాను డెఫినిషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మైనర్ అనే డెఫినిషన్‌లో కూడాను ఈ పాయింట్ అనేది మనకొస్తుంది. This act provides a specific protection for young workers అని. Okay. So, no penalty deduction ఉంటుంది. అండ్ వెల్‌ఫేర్ మెజర్స్ కూడా వాళ్ళ కోసం తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి వచ్చే స్మాల్ డౌట్ ఏంటి అంటే గనక madam, can minors under 15 years can work అనంటే yes, actually as per law, Indian law, minors under the age of 15 can work under specific conditions and some exceptions. Okay. So, కానీ ఆ తర్వాత ఫస్ట్ మనకి payment of wages act అనేది మనకి ఎప్పుడు 1936. ఓకేనా? లేటర్ మనకొచ్చింది 1986లో ఏంటి? Child prohibition act. Okay. So, there is a gap, right? ఆ child and adolescent labour and regulation act 1986లోని చిన్న చేంజెస్ చేయడము అవన్నీ అంటే that completely prohibit చేశారు. ఆ తర్వాత ఎప్పుడు 1986 ఆ యాక్ట్ గురించి చెప్పినప్పుడు ఇంకా డీటెయిల్‌గా చెప్తాను. 1986 యాక్ట్‌లో ఏంటంటే గనక they completely prohibit the employment of the children under 14 in any occupation or process with some exceptions అన్నమాట. ఆ ఎక్సెప్షన్స్ ఏంటి అంటే గనక ఇప్పుడు for example for minors like entertainment. కొంతమంది పిల్లలు సినీ ఇండస్ట్రీస్‌లోని అలాగే సీరియల్స్‌లోని యాక్ట్ చేస్తారు కదా! వాళ్ళకి ఎక్సెప్షన్స్ ఇచ్చారు. అలానే అడోలసెంట్ వర్కర్స్. అడోలసెంట్ వర్కర్స్ అంటే the age group between 14 to 18 years. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. రైట్? అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వరకు గుర్తుంటది. ఎగ్జామ్ వెళ్ళిన తర్వాత 14-18 15-18 అని 14-18 15-18 అని చెప్పేసి ఒకటి చిన్న కన్‌ఫ్యూజన్ వచ్చేసి రాంగ్ ఆన్సర్ పెట్టేస్తాం. Okay. So, hope this point is clear up to here. Family ఎంటర్‌ప్రైజెస్‌లోని entertainment ఇండస్ట్రీస్‌లోని they can work అన్నమాట. In the same case first point చూడండి. Max 3% of wages in one wage period that they can impose. ఓకేనా? సో, ఇక్కడ ఫిక్సేషన్ పీరియడ్ కూడా మనకి every employer is responsible for fixing these periods అని ఉంటుంది. అదొకసారి చూసుకోండి. అలానే క్రూషియల్ రూల్ ఏంటి? EPFOExam related అంటే గనక there is no wage period shall exceed 1 month అన్నమాట. That is 1 month అంటే ఇక్కడ మనకి 30 డేస్ ఉంటుంది. అదే విధంగా డిడక్షన్స్ ఏవైతే చేయొచ్చు అని అనుకుంటున్నామో అది should not exceed 50% of the total wage period. It should not exceed 50%. Okay. That is like 20,000 ఎంత సాలరీ అనుకుంటే ఏం డిడక్షన్స్ పీఎఫ్ చేసినా, లోన్స్ చేసినా, ఇన్సూరెన్స్ చేసినా, అబ్సెంట్ చేసినా ఏదైనా సరే డ్యూ టు అబ్సెంట్ దీని కారణంగా ఏదైనా సరే లెస్ దాన్ అదే 10,000 కంటే మించి ఉండకూడదన్నమాట. అది 50% అనుకోండి. క్లియర్? ఇది ఫైన్స్ విషయానికొస్తే. అలాగే ఈ పాయింట్స్ ఒకసారి చూడండి. మీకు ఆల్రెడీ చెప్పేసాను. ఫ్లెక్సిబిలిటీ వాళ్ళ పేమెంట్స్ ఎలా అంటే గనుక మంత్లీ, వీక్లీ ఇవ్వచ్చు. మాక్సిమం అందరూ 1 మంత్‌కి ఇస్తారు. అండ్ క్లెయిమింగ్ అథారిటీస్ క్లెయిమ్స్‌కి వచ్చినప్పటికి మీరు చదవాల్సిన పాయింట్ లేబర్ కమిషనర్ అంటే ఎవరు? లేబర్ కోర్ట్ అంటే ఏంటి? ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటే ఎవరు? అనేది ఒకసారి చూసుకోండి. అండ్ మస్ట్ అండ్ షుడ్‌గా ఈ ఇయర్ గుర్తుపెట్టుకోండి. 3 ఇయర్స్ ఏ ఇండస్ట్రీ అయినా సరే ఖచ్చితంగా ఎంప్లాయర్ అనేవాడు తన యొక్క ఎంప్లాయర్ డీటెయిల్స్‌ని 3 ఇయర్స్ డీటెయిల్స్‌ని మెయింటైన్ చేయాలి. ఓకే. ఇది కూడా ఒకసారి ఎగ్జామ్‌లో అడగడం జరిగింది. 5 ఇయర్స్, 3 ఇయర్స్ అని కన్‌ఫ్యూజన్‌లో అందరూ 5 ఇయర్స్ పెట్టారు. అప్పుడు కూడా. చూడండి ఎగ్జామ్‌లో చాలా సింపుల్‌గా వస్తాయి క్వెషన్స్. కాకపోతే మనం కంగారుకి ఫస్ట్ రాంగ్ పెట్టేస్తాం అన్నమాట. ఓకే. అండ్ పెనాల్టీస్ ఎలా చేస్తారు అంటే గనక ఇది ఒకసారి చూసుకోండి. ఏ టైంలోని imprisonment and 6 months plus fine ఉంటుంది. అలాగే 3000 fine for the failure designate wage paying person in case ఇవ్వలేకపోతే. అలాగే 1500 to 7500 for non payment unauthorized deductions కూడా ఉంటుంది. ఇక్కడ మీరు మొత్తానికి డాక్యుమెంట్ మొత్తంలోని బాగా ఒక్కటి వాల్యూ చేంజ్ చేసుకోవాలి. That is what 24,000. So, like this way మీకేంటంటే వితిన్ 2-3 మినిట్స్‌లోని ఒక కంప్లీట్ యాక్ట్‌ని ఎక్స్‌ప్లెయిన్ చేసేస్తాను. మేబీ ఇది కొంచెం లాగ్ అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేశాను కాబట్టి. నార్మల్‌గా నెక్స్ట్ వచ్చే అన్ని యాక్ట్స్ కూడాను లేదా మీకేమైనా సినాప్సిస్‌లా కావాలంటే కూడాను నాకు స్పెసిఫై చేయండి. ఆల్రెడీ ఎవరైతే కోర్స్‌కి మీరు ఎన్రోల్ అయ్యారో వాళ్ళు నాకు చాట్ బాక్స్‌లోని అన్నీ స్పెసిఫై చేయండి. సో that complete చేస్తాను. అట్‌లీస్ట్ ఈ 15 డేస్‌ని కరెక్ట్‌గా మనం యూజ్ చేసుకున్నట్లయితే.
You can crack the exam. Okay. Thank you guys.